కూడా అందించే కానీ ఇంతవరకు ఎవరు కానీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మంచి పని కూడా హిందూపురం పట్టణానికి చేయలేదు. ఏం జరుగుతుందో మీకు తెలీదా? ఈరోజు శాసనసభ్యుడిగా బాలకృష్ణ గారు, ఈ శాసనసభ్యుడు బాలకృష్ణ గారు ఎవరో కాదు, స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారికి బావమరిదే, సొంతం బావమరిదే. అతను మూడు మార్లు అక్కడ శాసనసభ్యుడిగా ఎన్నికైనారు. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు. ఇరవై నాలుగులో ఎన్నికల ముందు మాత్రం ఒక ముప్పై రోజులు, ముప్పై ఐదు రోజులు కుటుంబ సభ కుటుంబ సభ్యులతో సహా హిందూపురానికి వచ్చి అక్కడ అనేది కూడా స్థావరం ఏర్పరచుకొని ఆ ముప్పై ముప్పై ఐదు రోజుల నుండి గెలిచిన వెంటనే ఒక దిక్కు సినిమా, ఒక దిక్కు డబ్బు, ఇవన్నీ ఆశ చూపి గెలిచి వెంటనే మళ్ళా కూడా హైదరాబాద్ జరిగిన ఒక గెస్ట్ ఆర్టిస్ట్ మాది. ఇక్కడ సినిమాలో ఎట్లయితే గెస్ట్ ఆర్టిస్ట్ ఉంటారో అక్కడ శాసనసభ్యుడిగా గెస్ట్ ఆర్టిస్ట్ తప్ప మిగతా కాలం అంతా కూడా బాలకృష్ణ గారిది పిఎల్ఏ రాజ్యం అని చెప్పేసి నేను చెప్తున్నాను. వారి అవినీతి కావచ్చు, వారి యొక్క అధికార దుర్వినియోగం కావచ్చు, పోలీస్ వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను అన్ని కూడా గుప్పట్లో పెట్టుకొని చేసినాడు. దీనికి వ్యతిరేకంగా కూడా గతంలో కూడా అనేక మార్లు తెలుగుదేశం పార్టీ వారి పిఏ పిఏల యొక్క అగత్యాలను కూడా గురించి కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేసిన విషయాన్ని కూడా ఒత్తిడి జ్ఞప్తికి తెచ్చుకోండి అని చెప్తున్నాను. మీ పిఏ శేఖర్ రెండు వేల పంతొమ్మిదిలో జైలుకు శిక్ష అనేది కూడా తప్పు చేసి జైలుకు శిక్ష అని కూడా అనుభవించలేదా? జైలు శిక్ష ఇవ్వలేదా కోర్టే? ఇదే కోర్టే. అంతేందుకు రెండు వేల ఇరవై రెండులోనో ఇరవై మూడులోనో మీ మరొక పిఏ బాలాజీ కర్ణాటకలో బెంగళూరులో అరెస్ట్ కాలేదా అని చెప్పి నేను అడుగుతాను. ఇటువంటి పిఏలకి అంత ఇచ్చేసి ఈ రోజు మాకు చేస్తారా? మా గొంతు నొక్కలేరు. ఈ రోజున నేను అందరికి కూడా ఐపీఎస్ ఆఫీసర్, డిఐజీ దగ్గర, డీజీపీ దగ్గర నుంచి ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసర్ దిగదార్చుకోవద్దండి. మీ ప్రతిష్ట మీరే దిగదార్చుకోవద్దండి. వారికి తొత్తులుగా వ్యవహరించద్దండి, ఇండిపెండెంట్గా వ్యవహరించండి. న్యాయం ఎక్కువ ఉంటే చేయండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి. రాజ్యాంగం కూడా ఈరోజు లోకేష్ రచించుకున్నో రాసుకున్నో రెడ్ బుక్ రాజ్యాంగం కాదు మీకు ఉండేది, అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మీరు చూసుకొని దాని ప్రకారం మీరు నియమించబడినారు, దాన్ని చేయాలని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడే కాదు, ఈ రాష్ట్రంలో ఉండేవారు అందరికీ కూడా నేను హెచ్చరిక కూడా చేస్తున్నాను. ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా మేము అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ముఖ్యమంత్రిగా లేకపోయినా, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పేదే కాంక్షతో కూడా పనిచేస్తాం. మీ అధికారానికో వారికి భయపడేవారు కానే కాదని చెప్పి చెప్తున్నాను.